ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. నా పేరు కె లోకయ్య. ఆంధ్రప్రదేశ్ బాపట్ల నుండి నేను ప్రార్థిస్తూ ఉంటున్నాను. హర్యానాలోని ఫతేహాబాద్ జిల్లా గురించి నేను ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రేమమయుడైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభా. హర్యానా రాష్ట్రంలోని ఫతేహాబాద్ జిల్లాను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను ప్రభా. అక్కడ ఉన్నటువంటి మూడు మండలాలను బట్టి మీకు వందనాలు. రెండు వందల నలభై తొమ్మిది గ్రామాలను బట్టి మీకు వందనాలు మా ప్రభా. ఆ ప్రజలందరూ ప్రభా రక్షించబడాలి మా ప్రభా. మీ సువార్తను వినాలి. మీ బిడ్డలుగా ప్రభా నా తండ్రి వారు మారాలి. అలాగే ప్రభా, అక్కడ ఉన్నటువంటి పాలకులను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను. అక్కడ ఉన్నటువంటి మరి హాస్పిటల్స్ను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను ప్రభా. మంచి సర్వీసు ప్రజలకు అందించలాగున సహాయం దయచేయండి. గవర్నమెంట్ సర్వెంట్స్ కూడా ప్రభా మంచి పరిపాలనను ప్రభా అందించడానికి సహాయం దయచేయండి. పొలిటికల్ లీడర్స్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రజలను మంచిగా పాలించలాగున సహాయం దయచేయండి. ఈ జిల్లా మొత్తాన్ని ప్రభా మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.